Dharma
ఓం అస్మద్గురుభ్యో నమః.
fighting.
లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
Karna, Duryodhan's best friend.
వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
Nakul and then Sahadev. They're like
యో నిస్సమస్సుతపదాంబుజుగ్మరుక్మయామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురో భగవతో సదైకసింధు రామానుజస్య శరణం శరణం ప్రపద్యే.
Adharma.
ప్రియ
Yudhishthir है.
భగవద్బంధువులారా, మనం తరించడానికి భగవంతుడు ఇచ్చిన ఒక అవకాశం మానవ జన్మ. దీన్ని వినియోగించుకున్న వాడికి
Is actually
భగవంతునితో ఉపయోగం ఉండదు, ఎప్పటికీ ఆనందం. అయితే మనం ఏం చేయాలి? మనిషిగా బతికితే సరిపోతుంది. ఇప్పుడు అలా జీవించడం లేదా అంటే ఎన్నో కోట్ల మంది, ఏ కొందరో శాస్త్రాన్ని పాటించి అందరికీ ఆదర్శమవుతున్నారు. మిగిలిన వారందరూ ఉండి ఉండి ఉడయే అన్నట్లు ఆహార నిద్ర విహారాలు పాపకర్మలు పెంచుకుంటున్నారు. ఇలాంటి వారికి కేవలం శ్రీమన్నారాయణ క్షమాగుణమే రక్ష. ఇన్ని తప్పులు చేసే వాళ్ళను స్వామి క్షమిస్తాడా అంటే అమ్మో అనిపిస్తుంది. అలా అని దూరం అయ్యే కొద్దీ ఇంకా తప్పులు చేస్తూనే ఉంటాం. అందుకే పరమదయాళుడైన స్వామి మనల్ని అనుగ్రహించిన కారుణ్య శాస్త్రపాణిగా ఆచార్య రూపంలో చేస్తారు. ఆచార్యులు వీరు నావాడు అనుకుంటే చాలు, వానికి సద్గతి లభిస్తుంది. నగురోహ అపరస్థాత, గురువు కంటే గొప్ప రక్షకులు లేరు. అటువంటి ఆచార్య స్థానాన్ని గొప్ప వైభవం అందించిన మహనీయులు యతిరాజులు మన రామానుజులు.
You shouldn't be
అందరి ఆనందం కోసం నేను ఒక్కడిని నరకానైనా పోవటానికి సిద్ధమని ఆశ కలవారందరికీ మంత్రార్థములను అందించిన ఉదారులు మన శ్రీరామానుజులు.
part
స్వకీయ జనపాప విమోచనే శక్త రామానుజ, మిమ్మల్ని ఆశ్రయించిన వారి పాపాలు మీరు దూరం చేయగలిగితే శక్తి గలవారు అని మణమాల మాములు యతిరాజ వింశతిలో శ్రీరామానుజులను కీర్తించారు. స్మరణ మాత్రం చేతనే సంసార జయాన్ని కలిగించే శ్రీ రామానుజనామని ఆమదనారు అని మహానుభావులు వీరి విషయంలో 108 పాశ్రాలు మాలికను సమర్పించారు. దీన్నే ఇరామానస నూత్తాం దాది అంటారు.
But how to remove our
దీన్ని ప్రపన్న గాయత్రి అని కూడా పిలుస్తారు. అంటే ప్రపన్నులు భగవంతుడే రక్షకుడని విశ్వసించినది. అలాంటి మహనీయులుగా గానం చేసే రక్షణ ఇది గాయత్రి. ప్రసన్నమైన ప్రపన్నులైన శ్రీ వైష్ణవులందరూ త్రికాల సంధ్యంతో పాటు సంధ్యావందనంతో పాటు ఈ స్తోత్రాన్ని అనుసంధానం చేస్తారు.
Wherever it went,
ప్రతి పాశ్రంలోనూ రామానుజ రామానుజ అంటూ వారు వైభవాన్ని కీర్తించారు ఆమదనారులు. శ్రీమతే రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్య శ్రీ నిత్యమంగళం. ఓం అస్మద్గురుభ్యో నమః.